Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మిమ్మల్ని అడిగితే తప్ప వీడియో నేను స్టార్ట్ చేయలేనండి. ఈరోజు ఏంటో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ తమ్మునేలు చూసే ఉంటారు. ఏంటి అంటే మా ఆయనకి గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను, అది కూడా Valentine's Day gift. ఈ మాట చెప్పడానికి నేను ఎంత సిగ్గుపడిపోయి, ఏదో కొత్త పెళ్ళికూతురు సిగ్గుపడుతుంది కదా, అలా సిగ్గుపడిపోయి మొత్తం ఎలా చేసానో చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడని. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరన్నా ఛానల్ని ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి స్టార్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు నా ఛానల్కి చాలా యూజ్ ఉంటుందండి. లైక్ అనేది ఫ్రీయే కదండి, ప్లీజ్ లైక్ చేయండి, స్టార్ట్ చేయండి, ఓకేనా అండి. నేను నా ఫ్రెండ్ అండి, ఇదైతే నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. నేను నా ఫ్రెండు, తనేమో వాళ్ళ ఆయనకి గిఫ్ట్ ఇవ్వడానికి, నేనేమో మా ఆయన గారికి గిఫ్ట్ ఇవ్వడానికి అయితే బట్టల షాప్కి అయితే వచ్చాము. మేము ప్రతి సంవత్సరం అయితే బట్టలే కొంటామండి, వేస్ట్ ఖర్చు అయితే ఏది చేయను. ఎందుకంటే ఏ గిఫ్ట్ ఇచ్చినా అది అలా షోకేస్ బొమ్మలా ఉండిపోద్ది. అదే మనం బట్టలు గిఫ్ట్ ఇచ్చామనుకోండి, డైలీ వేసుకుంటారు, వేసుకున్నప్పుడల్లా మనం కూడా జ్ఞాపకం వస్తూ ఉంటాం. షాప్కి వెళ్ళడానికి బట్టలు అయితే వెతుక్కోక్కర్లేదా, వెంబడే కనిపిస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను బట్టలు ప్రతి సంవత్సరం అయితే బట్టలే కొంటాను. నేను నా ఫ్రెండ్ అలా షాప్కి వెళ్ళి నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళి అలా షాప్కి వెళ్ళి బట్టలు తీసుకొని అక్కడ ఒక లవ్ సింబల్ టెడ్డి బేర్ ఉంది కదా, అది కనిపించింది నాకు. లవ్ సింబల్ రెడ్గా ఉన్నది, భలే మెత్తగా ఉంది. అది తీసుకొని ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చాక మా పిల్లలు అమ్మ ఆకలేస్తుంది, తర్వాత ఎగ్జిబిషన్కి కూడా వెళ్దామని అన్నారు. సరే డాడీని అడుగుతానని అడిగాను. అడిగితే ఎగ్జిబిషన్కి వద్దు, బయటికే తీసుకెళ్తాను ఏదైనా తినడానికి అన్నారు. తినడానికి అయితే వెజ్ నూడిల్స్ అయితే శుక్రవారం కదా, వెజ్ నూడిల్స్ అయితే తిందామని వెళ్ళాము. ఎక్కడా లేవండి. తర్వాత అయితే హోటల్కి వెళ్ళిపోయాము. హోటల్కి వెళ్ళి అక్కడ దోశ అయితే ఆర్డర్ ఇస్తున్నాము. మా వాడు చదివేది 4th class అనమాట. వాడేదో మెనూ కార్డ్ తీసుకొని అదేదో ఇంకా వాడికి వచ్చేసినట్టే చదివేస్తూ ఉన్నాడనమాట. దొంగ సూపులు కూడా చూస్తూ ఎవరేం తెచ్చుకుంటున్నారు, ఎవరేం తింటున్నారని దొంగ చూపులు చూస్తూ వాడికి వచ్చి రాని చదువు చదువుతూ ఉంటే భలే ఉంది కదా చూడడానికి. అందుకని ఆ వీడియో క్యాప్చర్ చేశాను. ఆడు చూసారా ఎలకపళ్ళు వేసుకొని ఎలా నవ్వుతున్నాడు. టిఫిన్ అయితే తినేసామండి. తినేసాక నాకు బాగా ఇష్టమైన జ్యూస్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఎందుకంటే మా ఆయనకు తెలుసు నాకు ఏమి ఇష్టమో ఏమి ఇష్టం లేదు అన్నది. నాకైతే రాజమండ్రిలో బాగా నచ్చింది రోజ్ మిల్క్ కోవా ఒకటి, తర్వాత కేఆర్ జ్యూస్ అండి, డ్రై ఫ్రూట్ జ్యూస్ చాలా బాగుంటుంది. మీకు రాజమండ్రిలో ఏమి ఇష్టం అన్నది కామెంట్ చేయండి.
తర్వాత అది కూడా తీసుకొని మేమైతే అప్పుడే దోశ తిన్నాం కదా, అక్కడ తాగబుద్ధి అవ్వలేదు, అందుకని చెప్పేసి ఇంటికైతే వచ్చేసామండి. అది తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసాక సరే బాయ్ చెప్దాము, వీడియో అప్ చేద్దాం అని అంటే మా పిల్లలు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నువ్వు డాడీకి గిఫ్ట్ ఇస్తున్నావు కదా, అది డాడీకి రివీల్ చేసేస్తాము చెప్పేస్తామని చెప్తున్నాను. ఎందుకు అని అంటే ఆడికి నేను డ్రింక్కి ఇప్పుడే జ్యూస్ వేసి ఇవ్వాలంట, కాసేపు ఆగరంటే ఆగడంట. నేను ఇప్పుడే చెప్పేస్తాను డాడీకి, నువ్వు వేసి ఇవ్వకపోతే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. కెమెరా కనిపిస్తే చాలు కొంచెం నాకంటే ఎక్స్ట్రాలు ఎక్కువ చేస్తారనమాట. ఏదైతేనండి నా ఫ్యామిలీ చాలా చిన్న ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ. వీళ్ళతో అలా ఉండిపోవచ్చు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నేను ఒక విషయం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, ప్రేమించుకుంటేనే నా Valentine's Day జరుపుకోవాలి, ఏ అరేంజ్ మ్యారేజ్ అయిన వాళ్ళు జరుపుకోకూడదా అని. ఎవరైనా జరుపుకోవచ్చు, ఎందుకంటే ఇద్దరి మధ్య అన్నది ప్రేమ అలాగే ఎంతకాలమైనా అలాగే ఉంటే అది ప్రతిరోజు Valentine's Day అండి. అది ప్రేమించుకున్న వాళ్ళైనా పెళ్లి చేసుకున్న వాళ్ళైనా. నేనైతే లవ్ మ్యారేజ్ అండి మాది. నేను ఎంతలా ప్రేమిస్తానంటే మా ఆయన్ని, నాకంటే డబుల్ మా ఆయన నన్ను అలాగే చూసుకుంటాడు, ప్రేమిస్తాడు. నేను ఏదైనా గిఫ్ట్ సర్ప్రైజ్ చేద్దాము, ఆయన ఫేస్లో ఆ ఆనందం చూద్దాము అని ప్రతిసారి నేను అనుకుంటానండి. అంతే సర్ప్రైజ్ అయిపోయి నేను ఇచ్చిన చిన్న గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ అయినా తీసుకుని ఎంతో మురిసిపోతారు. ఎందుకంటే నా కోసం మా ఆవిడ కష్టపడి బయటికి వెళ్ళి తీసుకొచ్చింది అని అనుకొని నా గురించి ఎంతో ఆలోచిస్తాడు. Thanks అండి బాలుగారు, I love you so much. మీరంటే నాకు చాలా ఇష్టం, నేనంటే మీకు కూడా అంతే డబుల్ ఇష్టం. మా ఆయన గురించి ఒకటి చెప్తానండి. నేను ఎంత కోపం అంటే నాకు అంత వితిన్ సెకండ్స్లో కోపం వస్తుంది. ఆయన కోపం అనేది ఉండదు. నా కోపాన్ని, నా బాధని, నా సంతోషాన్ని ఏదైనా అంతే భరిస్తాడు ఆయన. ఆయన మట్టుకు నా మీద ఏ రోజు కోపం చూపించడు, అలగడు. నేను అలిగి మాట్లాడుకొని ఉన్న అతను నీకు సిగ్గు లేదా ఎందుకు మాట్లాడుతున్నావు అన్నా అలాగే వచ్చి నన్ను బతిమలాడుకొని మాట్లాడతారండి. అది ప్రేమ అంటే. మనం ఇద్దరం ఎంత గొడవ ఆడుకున్నా వితిన్ 1 అవర్ 2 అవర్లో మేమైతే కలిసిపోతామండి. అది మా ఇద్దరి మధ్యలో 11 సంవత్సరాల ప్రేమ అండి మాది. మా ఇద్దరు పిల్లలు, మా ఆయన, నాకు ఇదే చాలండి. మా అమ్మ నాన్న కూడా గుర్తురారు, అంత బాగా చూసుకుంటాడు అతను. అందుకని అతనికి చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వాలి అనిపిస్తుంది. మా ఆయన ఎప్పుడు సర్ప్రైజ్ చేయడు, రా షాప్కి వెళ్దాం అక్కడే తీసుకుందామని చెప్తారు. ఏ రోజు నాకు సర్ప్రైజ్ చేయలేదు. అలాగనే నాకు గిఫ్ట్లు ఇవ్వలేదని కాదండి, ఆయనకి అలాగా ఇష్టం ఉండదన్నమాట. ఆయనకు ఉన్న దాంట్లోనే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటాడు. నేనైనా ఆయనైనా సరే అత్యాశకు పోము, ఇదే కావాలి అదే కావాలి నేను పేచి పెట్టను, ఆయన పేచి పెట్టడు. అందుకనే మా సంసారం అయితే చాలా బాగుంది. ఇదేనండి వీడియో. ఇంతవరకు చూశారు కదా, ప్లీజ్ లైక్ చేయండి. మీ జీవితంలో ఇలాంటివి ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి.